Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బాసర త్రిబుల్ ఐటీని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ ఆకస్మిక తనిఖీ చేపట్టారు. ఇటీవలే త్రిబుల్ ఐటీలో స్వాతి అనే విద్యార్థి ఆత్మహత్య చేసుకోవడం, పెద్ద మొత్తంలో విద్యార్థి సంఘాల నాయకులు ఆందోళన చేపట్టిన విషయం తెలిసిందే. అందులో భాగంగానే ఆయన బాసర ట్రిపుల్ ఐటీకి వెళ్లి విద్యార్థులను కలిసి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రతిష్టాత్మక విద్యాసంస్థలో ఆత్మహత్యలు ఎందుకు జరుగుతున్నాయన్న విషయంలో ఆరా తీశారు. విద్యార్థులు ఆత్మహత్య చేసుకుని తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని, ఏదైనా సమస్యలుంటే తనకు నేరుగా కాల్ చేయాల్సిందిగా సూచించారు. ఏదైనా కష్టం వస్తే ఆత్మహత్య పరిష్కారం కాదు, సమస్యను తోటి మిత్రులకు, తల్లిదండ్రులకు, అధ్యాపకుల దృష్టికి తీసుకురావాలన్నారు. విద్యార్థులతో కలిసి భోజనం చేసి త్రిబుల్ ఐటీలో బోధన, క్రీడ, ఇతర సౌకర్యాలపై ఆరా తీశారు. అనంతరం వైస్ ఛాన్సలర్ గోవర్ధన్తో సమావేశమయ్యారు. సమస్యలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు చర్యలు చేపడతానని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ అన్నారు. తాను ఇచ్చిన మాట ప్రకారం విద్యపైనే ప్రధాన దృష్టి సారిస్తానని, అందులో భాగంగానే పలుమార్లు త్రిబుల్ ఐటీని సందర్శించడం జరిగిందని, సమస్యలపై మొట్టమొదటిసారిగా అసెంబ్లీలో ప్రస్తావించిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. విద్యార్థులు ఎలాంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదని, అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తానన్నారు. ఎమ్మెల్యే వెంట భైంసా మాజీ market committee chairman Rajesh Babu, నాయకులు వెంగళరావు తదితరులు పాల్గొన్నారు.
మిగిలిన కాలేజ్ ఎన్విరాన్మెంట్ మిగిలిన అదర్ పిల్లలతో లేరు కాబట్టి ఆ వన్ టు వన్ బాండ్ అనేది కొంచెం తగ్గిపోయింది పిల్లల మధ్యలో కూడా. ఒకప్పుడు ఏంటంటే అందరూ కలిసి సీనియర్ జూనియర్ అని లేదు, వాళ్ళ లెర్నింగ్ కూడా ఓన్లీ వాళ్ళ నలుగురు మధ్యలో కాకుండా సీనియర్ ఎవరు మనకు హెల్ప్ చేసినా మనం నేర్చుకునే ఆ కల్చర్ ఉంది. ఇప్పుడు కొంచెం అది బ్రేక్ అయింది. అండ్ మేబీ ఇంకొక వన్ టూ ఇయర్స్ టైం పడుతుంది సార్ స్ట్రీమ్ లైన్ చేసే ప్రాసెస్, దానికి టైం పడుతుంది మళ్ళీ.
గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఐఐటికి అవకాశాలు ఉండవు, వాళ్ళ కమ్యూనికేషన్స్ ఇవి ఉండవు అనే ఉద్దేశంతో అక్కడ వాళ్ళతో కంపీట్ చేయలేరని ఇక్కడ చేసిన మోడల్ ఇది. బట్ రియల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంది, కానీ దీని మెయింటెనెన్స్ మనకి హ్యూజ్ మెయింటెనెన్స్ కావాల్సి వస్తుంది సార్. మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మనకు కొంత సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ కూడా కొంచెం మేము కూడా అడుగుతాం సార్.
అదే మనకి ఏం తక్కువ ఉంది ఏం సెంట్రల్ గవర్నమెంట్ కూడా అడుగుదాం. మన ఇది యూజీసీ గ్రాంట్ కాలేదు కదా
యూజీసీది ఉంది సార్, మనకు ట్వెల్వ్ బి అక్రిడేషన్ ఉంది, నాక్ అక్రిడేషన్ ఉంది. కాకపోతే ఏంటంటే కొన్ని మనకు సిస్టంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అంటే స్టాఫ్ అని అదర్ రిసోర్సెస్లో మన నాక్ అక్రిడేషన్లో ఇట్లాంటి విషయాల్లో బాగా ఎఫెక్ట్ చేస్తాయి సార్.
ఇప్పుడు స్టాఫ్ గురించి, అకాడమిక్ టీచింగ్ గురించి అంటున్నారు కదా మీరు.
రీసెర్చ్.
అవును అవును
అయితే అది స్టేట్ గవర్నమెంట్ ఫిల్అప్ చేయాలి.
అదే అదే. అయితే ఇప్పుడు మనకు వచ్చే funding resources from central government అంటే ఏంటంటే సార్, రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉన్నారనుకోండి సార్, రెగ్యులర్ ఫ్యాకల్టీ ఉంటే ఏంటంటే యూజీసీ కొన్ని డిఫరెంట్ స్కీమ్స్లో వాళ్ళకి స్పాన్సర్షిప్ అట్లాంటివి వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చేసి రెగ్యులర్ ఫ్యాకల్టీలో ఓన్లీ నైన్టీన్ మెంబర్స్ ఉన్నారు. సో ఏఐసి
నైన్టీన్లో
లైన్లో కూడా వాళ్ళకు కూడా అంటే గురుకుల సిస్టమ్. నేను కూడా అక్కడ చదివిన ఆ కన్వెన్షన్.
ఆఫ్టర్ వెరిఫికేషన్ సర్టిఫికేట్
అంటే ఇది డ్రైవ్ లాగా కాదు సార్ ఇది.
అది కూడా ఉంది కదా.
అంటే అది జనరల్ మనకి ఎవ్రీ ఇయర్ ఉంటుంది కంపెనీ డ్రైవ్ ఉండడం. అది అది ఎలా across the departments who are voluntarily interested in getting an exposure about the industry, so వాళ్ళని ఆర్గనైజ్ చేయండి. ఎందుకంటే అండర్ ఈ సిఎస్ఆర్ అట్లా కాంటెక్స్లో ఏంటంటే ఇండస్ట్రీ నుండి మేము కూడా స్టూడెంట్స్ కొంచెం అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి ఇనిషియేట్ చేస్తామనేసి మనకు అట్లా. జనరల్ డ్రైవ్ అయితేనేమో మనకు డ్రైవ్ ప్రొసీజర్స్ ఉంటాయి. అంటే లైక్ ఆన్లైన్ ఇప్పుడు most of the I T company I T companies ఏంటంటే హ్యాకథాన్ అనే కోడింగ్ కాంపిటీషన్ అట్లా పెడతారు. సో అట్లా పెట్టి షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళకి then next level interviews అలా కండక్ట్ చేస్తారు. ఎర్లియర్ అయితేనేమో డైరెక్ట్గా కంపెనీ రావడము లేదా కంపెనీకి పిలవడము, టెస్ట్ కండక్ట్ చేసి ఇంటర్వ్యూ చేసేయడము, ఆ ప్రొసీజర్ ఉండేది. ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని I T companies procedures change చేశారు. ఓపెన్ కాంపిటీషన్ లాగా కోడింగ్ కాంపిటీషన్.
అటువంటి దాంట్లో వేసేసారు. రెండవది అర్థం కాకపోయి కూడా చాలా మంది నా మీద హోప్స్ పెట్టుకున్నారు.
అవును.
నేను ఇక్కడ స్టడీలో అప్ టు the mark లేను, నేను ఫెయిల్ అయితే మా కుటుంబ సభ్యులు నేను చదవలేదని అనుకుంటారేమో, అటువంటి రీజన్స్ కూడా ఉంటాయి.
ఆ! చదివా. ఆ!
ఇక అది
ఇప్పుడు మీరు ఏ ఎలా ఉన్నారు?
Engineering second year sir.
ITI EC ఎట్లా ఉంది?
E C E. E C.
ఈసీ ఆల్ సబ్జెక్ట్ ఫ్యాకల్టీస్ ఉన్నాయా?
మంచిగా ఆ! ఉన్నారు సార్.
అవును సార్.
మంచిగా చెప్తారా?
సిఎస్లో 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 ఎట్లా ఉన్నారు?
ఆ! మంచిగా చెప్తారు. ఉన్నారు.
నేను వేరే బ్రాంచ్ సార్, ఎంఎంఈ.
మీది ఏ బ్రాంచ్?
ఎంఎంఈ metallurgical.
మీ మీది
కెమికల్.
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 సిఎస్ వాళ్ళు లేరు, కంప్యూటర్ సైన్స్ వాళ్ళు లేరు.
ఇక్కడ లేదు.
అంటే ఎట్లా ఉన్నది మీకు ఓవరాల్ టీచింగ్ స్టాఫ్ నుంచి?
ఓకే బాగుంది సార్.
బాగుంది
రెగ్యులర్ ఫీడ్‌బ్యాక్ తీసుకుంటున్నారు సార్ ఇప్పుడు. రెగ్యులర్‌గా ఫీడ్‌బ్యాక్ తీసుకొని బెటర్
వస్తున్నారు.
ఫ్యాకల్టీ గురించి కొంచెం బెటర్
ఇప్పుడు మీకు కాలేజ్ అయిపోయిన తర్వాత గేమ్స్ ఆడటానికి మీకు
ప్లేస్మెంట్
ఉంది సార్.
సఫిషియెంట్
ఇప్పుడు సెలక్షన్స్ కూడా జరుగుతున్నాయి
గ్రౌండ్ ఉంది సార్.
గ్రౌండ్స్ గిట్ట?
సార్.
టోర్నమెంట్స్ కూడా అవుతున్నాయి.
లాస్ట్ టైంలో నేను two months three months back వస్తే గ్రౌండ్స్ లేవని కొట్లాడుతున్నారు పిల్లగాళ్ళు, జెంట్స్ పిల్లగాళ్ళు.
అంటే కొంచెం గ్రౌండ్ కూడా ప్రాపర్ కండిషన్లో లేదు సార్, అదొకటి ప్రాబ్లం. వర్షం పడితే వాటర్ మొత్తం మునిగి
మీరు ఏమేమి ఆడతారు? ఫుట్బాల్ గిట్ట ఆడతారా?
ఇప్పుడేం ఆడట్లేదు సార్.
ఆడుతున్నారా?
అంటే మా వరకైతే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఏం రాలేదు సార్.
ఏం చెప్పలేదు.
పీయూసీలో ఉందా?
అవును.
అవును
సెకండ్ సెకండ్ లేదు సార్, మేము
అంటే మీ మీ క్లాస్ engineering.
Engineering
PUC
అంటే అసలు మీకు తెలుస్తుంది కదా ఏం ప్రాబ్లం ఉంది?
మాకు అంత ఇన్ఫో తెలియదు సార్ అసలు. ఇక్కడ ఇక్కడ ఏం జరుగుతుందో మాకు ఏం తెలియదు.
ఆమె తెలుగు మీడియం స్కూల్ అంతా ఇంగ్లీష్ మీడియం?
ఇంగ్లీష్ సార్, దాదాపు అందరు ఇంగ్లీష్ మీడియం ఉంటారు సార్. తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ వాళ్ళు చాలా తక్కువ.
ఫస్ట్ వచ్చినప్పుడు కొద్దిగా ఇబ్బంది అవుతుందా కోర్స్ ఇది?
అట్లా
అంటే నార్మల్ స్టూడెంట్స్ అంటే ఈ ఇక్కడ సిస్టమ్కి అక్కడ చాలా లిబరల్గా ఉంటుంది, ఇక్కడికి వచ్చేసరికి కొద్దిగా టైట్ ఉంటుంది. అంటే అలాంటి ఏమన్నా
ఎడ్యుకేషన్ విషయంలో ఏం లేదు కానీ రాగానే హాస్టల్ అయ్యేసరికి కొత్తలో కొంచెం ప్రాబ్లం అవుతుంది.
అవును సార్, అది
ఇప్పుడు జూనియర్ స్టూడెంట్సే, న్యూ కమర్సే సూసైడ్స్ కమిట్ చేస్తున్నారు. అంటే రీజన్ ఏంటి?
ఇయర్ సీనియర్ జూనియరే సూసైడ్ అవుతున్నారు ఇక్కడ కాక.
ఇంజనీరింగ్లో దాదాపు అట్లేం
ఇంజనీరింగ్లో అట్లా ఉండదు కొంత. అంటే ఎవరిది వాళ్ళకు అవేర్నెస్ ఫుల్గా, వాళ్ళకు లైఫ్ అంటే ఏంటి.
ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు కదా వాటర్?
ఐదు ఆర్ఓ ప్లాంట్స్ ఉన్నాయి సార్. మళ్ళీ అక్కడి నుంచి వచ్చే వాటర్కి మళ్ళీ డిఫరెంట్ ఆర్ఓ ప్లాంట్స్ పెట్టేసి అక్కడి నుంచి వాటర్ సప్లై హాస్టల్స్కి అక్కడ.
Regarding quality and administration.
చేయనా?